హలో అండి, welcome back to my channel home style cooking. ఈరోజు వీడియో వచ్చేసి హెల్దీ బ్రేక్ఫాస్ట్ అండి. ఇది పిల్లల కోసం అని నేను చేసి పెట్టాను. అండ్ ఇది ఒకటి నేను మినపప్పు వచ్చేసి నైట్ నానపెట్టుకున్నానండి. నానపెట్టేసుకొని మార్నింగ్ సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టి అందులో జీలకర్ర, క్యారెట్ తురుము, పచ్చిమిర్చి తురుము, కొత్తిమీర తురుము వేసుకొని బాగా కలుపుకున్నాను. కలుపుకొని ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. అండ్ అంతలోపు మనం ప్లేట్స్కి ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ ఆయిల్ రాసుకోవాలండి ఇడ్లీ ప్లేట్స్కి. ఇది మనము పెద్దగా కూడా వేసుకోవచ్చు, విడిగా కుక్కర్ కూడా దొరుకుతాయి ఆవిరి కుడుముకి. నేనైతే ఇట్లా ఇడ్లీలలో ఆయిల్ రాసేసుకొని ఇలా మొత్తం ప్లేట్లలో వేసుకొని ఉడికించుకున్నాను. ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో ఉడికిపోతాయి. చూడండి, ఇలా చక్కగా ప్లేట్లలో వేసేసుకొని స్టవ్ మీద పెట్టేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా ప్లేట్స్లో పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసేసుకొని స్టవ్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించుకోండి. ఓకేనండి. చూడండి, మూత తీసి చూడండి, ఇక్కడ ఉడికాయ లేదని చెక్ చేశాను, ఉడికాయి. అంతేనండి, చాలా సింపుల్ రెసిపీ అండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.